Hello friends, welcome back to our channel. Armenia Azerbaijan మధ్య మరోసారి యుద్ధం మొదలైంది. నాగోర్నో కరాబాఖ్లో ఇరు దేశాల సైన్యాలు పరస్పరం తలపడుతున్నాయి. నాగోర్నో కరాబాఖ్ అంతర్జాతీయంగా అజర్బైజాన్లో భాగం. అయితే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఆర్మేనియా నియంత్రణలో ఉంది. రెండు దేశాలు ఈ భాగంలో తమ హక్కులను ఏర్పరుస్తాయి. ఈ కారణంగా పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి ఆర్మేనియా అజర్బైజాన్ మధ్య అనేక యుద్ధాలు జరిగాయి. రెండు వేల ఇరవైలో కూడా ఆర్మేనియా అజర్బైజాన్ల మధ్య నాగోర్నో కరాబాఖ్పై మూడు నెలల పాటు భీకర యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో ఆర్మేనియా భారీ నష్టాన్ని చూడాల్సి వచ్చింది. అప్పటి నుంచి ఆర్మేనియా తన సైనిక బలాన్ని నిరంతరం పెంచుకుంటూ పోయింది. ఆర్మేనియా భారతదేశం నుంచి Pinaka multi barrel rocket launcher నూట యాభై ఐదు ఎంఎం ఫిరంగిని కొనుగోలు చేసింది. అదే సమయంలో ఆర్మేనియా అమెరికన్ ఆర్మీతో కూడా కసరత్తులు చేస్తోంది. రెండు వేల ఇరవై పరాజయం తర్వాత ఆర్మేనియా తన సైన్యాన్ని బలోపేతం చేయడానికి భారతదేశం నుంచి అనేక ఆయుధాలను కొనుగోలు చేసింది. ఇందులో Pinaka multi barrel rocket launcher system, స్వదేశీ హోవిట్జర్ టీసీ ఫార్టీ ఉన్నాయి. నివేదికల ప్రకారం ఈ నూట యాభై ఐదు మిల్లీమీటర్ల హోవిట్జర్ పినాకా రాకెట్ వ్యవస్థ మొదటిసారి ఇరాన్లోని బందర్ అబ్బాస్ పోర్టు ద్వారా ఆర్మేనియాకు పంపబడింది. పినాకా రాకెట్ వ్యవస్థలోని ఒక రాకెట్ లాంచర్ అరవై మీటర్ల విస్తీర్ణంలో ప్రతిదీ నాశనం చేయగలదు. ఇది అజర్బైజాన్ సైనిక స్థావరం, ఆర్మర్ కాలం, రాడార్ స్టేషన్ను రెప్పపాటులో నేలమట్టం చేస్తుంది. అయితే T C twenty multi terrain artillery gun అనేది నూట యాభై ఐదు ఎంఎం ముప్పై తొమ్మిది క్యాలిబర్ అల్ట్రా లైట్ హోవిట్జర్ యొక్క స్టీల్ వేరియంట్. ముప్పై కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ఛేదించగలదు. ట్రక్ మౌంట్ అయినందున దాని కదలిక చాలా ఎక్కువగా ఉంటుంది. భారత్ అర్మేనియా రక్షణ కొనుగోళ్లపై అజర్బైజాన్ ఇప్పటికే ఆందోళన చెందుతోంది. భారత్ గత నెలలో ఆర్మేనియాకు ఆయుధాలను సరఫరా చేయడం ప్రారంభించినప్పుడు కూడా అజర్బైజాన్లో అశాంతి స్పష్టంగా కనిపించింది. నివేదికల ప్రకారం ఈ వార్త తర్వాత అజర్బైజాన్ జాతీయ భద్రతా సలహాదారు భారత రాయబారిని కలుసుకున్నారు. ఆర్మేనియాతో పెరుగుతున్న భారతదేశ సైనిక సహకారంపై ఆందోళన వ్యక్తం చేశారు. అయితే అజర్బైజాన్ ఆందోళనపై భారత విదేశాంగ శాఖ అధికారికంగా ఎటువంటి ప్రకటన విడుదల చేయలేదు. ఆర్మేనియాకు ఆయుధాలను సరఫరా చేయడం ప్రారంభించిందా లేదా ఇంకా పెండింగ్లో ఉందా అనే దానిపై అధికారిక ధృవీకరణ లేదు. స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి ఆర్మేనియా, అజర్బైజాన్ నాగోర్నో కరాబాఖ్పై పరస్పరం యుద్ధం చేస్తున్నాయి. నాగోర్నో కరాబాఖ్ ప్రాంతం నాలుగు వేల నాలుగు వందల చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉంది. ఈ ప్రాంతంలో ఆర్మేనియన్ జాతి సమూహాలచే ఆక్రమించబడింది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఈ ప్రాంత ప్రజలు అజర్బైజాన్ నుంచి స్వతంత్రంగా ప్రకటించుకుని ఆర్మేనియాలో చేరిపోయారు. అప్పటి నుంచి ఆర్మేనియా దానిని తన భాగంగా పరిగణిస్తోంది. అయితే అజర్బైజాన్ కూడా దానిని తన సొంతంగా పరిగణిస్తోంది. అదే సమయంలో నాగోర్నో కరాబాఖ్లోని కొంతమంది ప్రజలు తమను తాము స్వతంత్ర దేశంగా భావిస్తారు. అధ్యక్ష ఎన్నికలు ఇటీవల నాగోర్నో కరాబాఖ్లో జరిగాయి. దీనికి సంబంధించి అజర్బైజాన్ కూడా తీవ్రంగా స్పందించింది. అప్పటి నుంచి నాగోర్నో కరాబాఖ్లో ఆర్మేనియా, అజర్బైజాన్ సైన్యాల మధ్య చెదురుమదురు ఘర్షణలు ప్రారంభమయ్యాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.